హలో అండి, నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ఆరోగ్యంగా ఉండాలంటే ఇంటి వంట తినాలి మరి. అందుకే ఇంటి వంట తిందాం, ఆరోగ్యంగా ఉందాం. ఈరోజు రెండు recipes అయితే చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఏ పూజలో అయినా కూడా నైవేద్యంగా పెట్టచ్చు. అలా హెల్దీ రెసిపీ అండి. ఇవి అటుకులతో పులిహార ఒకటి, అటుకులతో చక్కెర పొంగలండి. రెండు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి టైం లేనప్పుడు నైవేద్యం పెట్టాలంటే ఈ అటుకులతో చేసుకుంటే తొందరగా అయిపోతుంది, ఎక్కువ సమయం ఏం పట్టదు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకటి పులిహార, రెండోది చక్కెర పొంగలి. ముందుగా పులిహార ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా అటుకుల్ని తీసుకుని ఈ విధంగా నటి జాలి ఉన్న దానిలో వేసి జల్లించుకోవాలి, లేదా వడగిన్నెలో వేసి జల్లించుకోవాలండి. ఎందుకంటే అటుకుల్లో సన్న సన్నటి చెత్త ఉంటుందండి. అలాగే రాళ్ళు అవి ఏమన్నా ఉంటే కూడా కిందకి దిగిపోతాయి కదా, అందుకని ఈ విధంగా జల్లించుకోవాలి. ఈ అటుకులు మీడియం సైజ్ అటుకులు తీసుకున్నానండి, పేపర్ అటుకులు కాదు. కాస్త మందంగా ఉన్న అటుకులు తీసుకోవాలి. రెండు కప్పులు అటుకులు అయితే తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడుక్కోవాలండి. రెండు సార్లు కడుక్కుని నీళ్లు వంపేసి మరికొద్దిగా నీళ్లు పోసి నానబెట్టి ఉంచుకోవాలి. ఎక్కువ నీళ్లు పోసుకోకూడదండి, కొద్దిగా పావు కప్పు నీళ్లు పోసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ వాక్కాయలు తీసుకున్నానండి. ఒక పది వాక్కాయలు తీసుకుని మధ్యలో గింజ ఉంటుంది, గింజ తీసేసి మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. పులిహారకి గింజలు ఈ విధంగా ఉంటాయండి, తీసి పక్కన పెట్టేసుకోవాలి. మనము పులిహారకి చింతపండు వాడతాం కదండి, నేను ఇక్కడ వాక్కాయలు వాడుతున్నాను. వాక్కాయలు కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిదండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు తెలుస్తుందండి. ఈ పులిహారకి పోపు కోసం నేను స్టవ్ వెలిగించి బాణి పెట్టుకుని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినపగుళ్ళు, అలాగే నాలుగైదు ఎండుమిరపకాయలు చిన్న చిలుకలుగా చేసి వేసుకోవాలి. తర్వాత అల్లం ముక్కలండి, పచ్చిమిరపకాయలు మూడు తీసుకుని చిలుకలుగా చేసి వేసుకోవాలండి. మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. తర్వాత కరివేపాకు ఒక గుప్పెడు. ఇవన్నీ బాగా వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలి, సన్నని మంట మీద వేయించుకోవాలండి. తర్వాత దీనిలోకి ఒక హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తురుము వేస్తున్నాను. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చండి. ఇది బాగా వేగాలి. వేగిన తర్వాత పసుపు వేస్తున్నానండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్. తర్వాత ఇంగువ ఒక హాఫ్ టేబుల్ స్పూన్. ఇంగువ మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత నానబెట్టుకున్న అటుకులు వేసుకోవాలండి. ఈ విధంగా వేళ్లతో కదుపుతూ వేసుకోవాలండి. మధ్యలో గడ్డగడ్డల్లా అవుతూ ఉంటుంది, అదంతా విడదీస్తూ అటుకులన్నీ ఈ పోపులో వేసేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి.
తర్వాత మనము పులుపు కోసము వాక్కాయలు మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ముద్ద వేసేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ వాక్కాయల పేస్టు అలాగే పోపు అంతా కూడా అటుకులకు బాగా పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలండి. అంతే అండి. మూత పెట్టి మగ్గనిస్తే సరిపోతుంది. పులిహార రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చండి. వాక్కాయ పేస్టు ఈ పోపు అంతా కూడా అటుకులకి బాగా పట్టేసేటట్టు కలిపేసుకుని రెండు మూడు నిమిషాలు వేపుకోవాలి. అంతే అండి, పులిహార రెడీ. ఈ పులిహారని మనము గిన్నెలోకి తీసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. నేనైతే వినాయకుడి మంటపానికి తీసుకెళ్తున్నానండి. అక్కడ నైవేద్యంగా పెట్టడానికైతే రెడీ చేసుకుంటున్నాను. ఈ విధంగా పులిహార అయితే రెడీ అయిపోయిందండి. స్వామివారికి నైవేద్యంగా పెట్టడానికి పులిహార రెడీ. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. రైస్ పులిహార చేసే కంటే ఈ పులిహార చేస్తే ఆరోగ్యానికి మంచిది, అలాగే తొందరగా కూడా చేసుకోవచ్చు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో రెసిపీ అటుకులతో చక్కెర పొంగలి చేసి చూపిస్తానండి. ఇది కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ అటుకులతో చక్కెర పొంగలి ఎవరైనా చేసుకోవచ్చండి. ఇప్పుడిప్పుడే కొత్తగా పెళ్ళైన పిల్లలైనా సరే, అలాగే బ్యాచిలర్స్ అయినా కానీ ఈ చక్కెర పొంగల్ని ఈజీగా చేసుకోవచ్చు. అలాగే టైం లేనప్పుడు తొందరగా చేసేసి నైవేద్యంగా పెట్టొచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ చక్కెర పొంగలి ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. చక్కెర పొంగలికి పెసరపప్పు తీసుకున్నానండి. ఒక పావు కప్పు పెసరపప్పు తీసుకుని శుభ్రంగా కడుక్కొని స్టవ్ పైన ఉడికించుకోవాలి. తర్వాత ఒక కప్పు అటుకులు తీసుకుని స్ట్రైనర్లో వేసి బాగా జల్లించుకోవాలండి. తర్వాత శుభ్రంగా కడుక్కోవాలి. రెండు మూడు సార్లు నీళ్లు పోసి కడుక్కుని కొద్దిగా నీళ్లు పోసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకుని జీడిపప్పు పలుకులు, బాదాం పలుకులు, పిస్తా పలుకులు, జి కిస్మిస్ ఇవన్నీ కూడా వేయించి ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. అదే బౌల్లో మనము అటుకులు వేసేసుకోవాలండి. అటుకులు వేసి ఒక రెండు మూడు నిమిషాలు వేపుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు బెల్లం వేసుకోవాలి. తర్వాత ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు వేసేసుకోవాలండి. ఒక పావు కప్పు నీళ్లు వేసుకోవాలి. ఈ బెల్లము పెసరపప్పు అంతా కూడా బాగా కలపాలి. బెల్లం బాగా కరగాలండి.
బెల్లం బాగా కరిగిపోయింది. దీనిలోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. తర్వాత వేయించి పెట్టుకున్న బాదం పలుకులు, జీడిపప్పు పలుకులు, కిస్మిస్ అంతి కూడా అన్నీ కూడా వేసి బాగా కలుపుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పొడి వేసుకోవాలండి. అంతే అండి, చక్కెర పొంగలి రెడీ. మనకి ఎంత చిక్కగా కావాలా, ఎంత గట్టిగా కావాలా అన్నది మన ఇష్టం అండి. కాస్త నీరు ఎక్కువ వేసుకుంటే కొద్దిగా పలచగా అవుతుంది. లేదు గట్టిగా కావాలంటే కాస్త నీరు తక్కువ వేసుకోవాలి, అంతే అండి. వేడివేడిగా ఈ చక్కెర పొంగలి స్వామివారికి నైవేద్యం పెట్టి తింటే ఎంతో రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేస్తారు కదూ. ఏమండి, నచ్చిందా? నచ్చితే తప్పకుండా పది మందికి తెలియజేయండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీ లైక్ నాకు ఎంతో ఎంకరేజ్మెంట్ మీ లైక్ నాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దు. మా వీడియోని మొదటిసారి చూ మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్ప మా వీడియోల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం. Thank you for watching.